Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ముగిసిన పరిస్థితి. కాకపోతే ఏంటంటే నిన్న ఎలక్షన్ కమిషన్ అధికారికంగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ సరళి దాదాపుగా అరవై ఆరు పాయింట్ మూడు శాతం పోలే అని చెప్పేసి ఒక అంటే నిన్న వాళ్ళు ఎస్టిమేట్ చేశారు. ఈ పోలింగ్ శాతం అనేది గణనీయంగా పెరిగింది కాబట్టి ఎవరికి లాభం, ఎవరికి నష్టం సార్?
పోలింగ్ శాతము పెరగడం అని ఒక అంశం. అది నేను ఇంతకుముందు అన్నట్టుగా ప్రజాస్వామ్యానికి ఒక మంచి పరిణామం. ఎందుకంటే ప్రజలు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని తమకు నచ్చిన అభ్యర్థిని, నచ్చిన పార్టీని ఎన్నుకునే స్వేచ్ఛ, అధికారం ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం భారత పౌరులకు ఇచ్చింది. కాబట్టి అది ఒక విధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా మంచి గొప్ప అనే ఓట్లు వేసి పాల్గొన్నారు. వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు రేపు నాలుగు నాడు ఎన్నికలలో కౌంటింగ్లో తెలుస్తుంది.
ఓకే,
అయితే ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఓటింగ్ పెరగడం అనేది ఒకటి. ఇప్పుడు మొన్న మనం ఎందుకు మనం ఈ విషయం ఇప్పుడు ఈ ఎన్నికలలో ఎన్ని వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, ఓటింగ్ సరళి ఏమవుతున్నది మనం ఒకసారి గమనిస్తే ఇరవై మూడు ఎలక్షన్స్లో నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లలో అరవై నాలుగు కాంగ్రెస్కు, వాళ్ళ మిత్రపక్షమైన సిపిఐకి ఒకటి అరవై ఐదు, బీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది, బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకు ఏడు సీట్లు రావడం జరిగింది. అంటే నూట పంతొమ్మిది సీట్లు. ఇదే దామా అయితే ఇది ఒక్కొక్క ఎంపీ స్థానానికి ఏడు ఎమ్మెల్యేలు కాబట్టి అదే దామాషాలో పదిహేడు ఎంపీ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం జరిగింది. అయితే మనం ఇరవై మూడు ఎలక్షన్ల సరళి మనం చూసుకుంటే అరవై నాలుగు ఒకటి అరవై ఐదు అంటే ఒక్కొక్క ఎంపీ స్థానానికి ఏడు ఎమ్మెల్యేలు అయినా కూడా తొమ్మిది ఇంటూ ఏడు అంటే అరవై మూడు, అంటే కనీసంగా తొమ్మిది సీట్లు కాంగ్రెస్కు రావాలి. బీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది సీట్లు అంటే ఏడు ఇంటూ ఐదు అయినా ముప్పై అంటే ఐదు సీట్లు లేదా ఆరు సీట్ల వరకు
బీఆర్ఎస్
బీఆర్ఎస్ రావాలి. బీజేపీకి ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు కాబట్టి ఒక స్థానం, ఎంఐఎంకు ఏడు సీట్లు కాబట్టి ఒక స్థానం. ఇది అప్పుడున్న రేషియోలో మనం చూసుకుంటాం. కానీ ఒక ఐదు నెలల్లోనే ముఖ చిత్రం మొత్తానికి పెద్ద ఎత్తున మారిపోవడం జరిగింది. ఎంత పెద్ద ఎత్తున మారిపోయిందంటే బీఆర్ఎస్ ఏదైతే మొన్న అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిందో ఆ ముఖ చిత్రం కానీ ఆ పరిస్థితి కానీ పూర్తిగా ఈసారి మారిపోయింది. చాలా మార్పు వచ్చింది. మార్పు వచ్చి ఇప్పుడు అంతకుముందు మీరు ఎలక్షన్స్లలో కూడా ఓటింగ్ పర్సెంటేజ్ చూస్తే కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మధ్య వన్ పాయింట్ ఎయిట్ అంటే లెస్ దాన్ టూ పర్సెంట్ అంటే రెండు శాతం కన్నా తక్కువ ఓట్ల భేదం లేదా డిఫరెన్సే ఉండే. బీజేపీ ఎక్కడ వచ్చిన థర్డ్ పొజిషన్ ఎక్కడనే ఉంటే ఎంఐఎంకేమో అక్కడ ఆ ఓల్డ్ సిటీలో ఉన్న హైదరాబాద్ ప్రాంతంలో దానికి బలం ఉన్నది, పట్టుంది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎన్నికలు లేదా కేంద్ర ప్రభుత్వాన్ని ఏ డిసైడ్ నిర్ణయించే ఎన్నికలు ఏవైతున్నాయో ఆ ఎన్నికలకు వచ్చే వరకు పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారిపోయింది. ఎంత మారిపోయిందంటే ఎనిమిది సీట్లున్న బీజేపీ ఇవాళ అధికార పక్షమైన కాంగ్రెస్కు ధీటుగా నిలబడి పెద్ద ఎత్తున పోటీ ఇవ్వగలుగుతున్నది, నువ్వా నేనా అన్న రేంజ్లో ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకు ఎంఐఎం సీటు ఎంఐఎం రిటైన్ చేసుకుంటున్నది. అక్కడ అంత పెద్ద ఎత్తున బీజేపీ వాళ్ళు అంత హైప్ క్రియేట్ చేసినా ఎంత చేసినా కూడా అంతిమంగా అక్కడ ఎంఐఎంఏ గెలుస్తున్నది. తర్వాత మెదకులో కూడా కొంత చూసుకుంటే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఉన్నది. కొంత బీఆర్ఎస్ ఒకవేళ అక్కడ గెలిస్తే ఒకటే సీటు, జీరో నుంచి వన్ అంటే గెలిస్తే ఒకటి లేదా సున్నా. ఒకవేళ ఒకటి ఒకటి సీట్లు వాళ్ళకు పోతే ఇంకా ఉండేది పదిహేను సీట్లు. పదిహేను సీట్లలో ఎవరికి ఎన్ని ఎక్కువ స్థానాలు వస్తాయి? ఇప్పుడు నాకు తెలిసిన మాకు ఈ ఎన్నికల తర్వాత మేము సేకరించిన సమాచారము, ప్రజలు చెప్పిన సరళి, రకరకాల ఇది విధానాల ద్వారా మాకు వచ్చిన సమాచారం ప్రకారం చూస్తే ఐదు సీట్ల వరకు అటు బీజేపీ గెలుస్తున్నది ఖచ్చితంగా, ఐదు సీట్లు కాంగ్రెస్ గెలుస్తున్నది. అంటే ఐదు ఐదు ఖచ్చితంగా గెలుస్తున్నాయి.
అది
ఇక మిగతా ఐదు సీట్లలోనే పోటీ ఉన్నది, బలమైన పోటీ ఉన్నది. ఈ ఐదు సీట్లలో ఎవరు ఎక్కువ చేసుకోగలరు?
ఏడు సీట్లు మిగతావి
ఈ ఐ ఇప్పుడు ఉదాహరణకు మీకు పెద్దపల్లి ఉన్నది. పెద్దపల్లి, మహబూబాబాదు,
ఖమ్మం, వరంగల్, వరంగల్,
ఖమ్మం, నల్గొండ నల్గొ నల్గొండ, నాగర్ కర్నూలు, ఇవి కొంత కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నాయి. దాదాపు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, కాంగ్రెస్ గెలుస్తుంది. ఇక పోతే బీజేపీ ఆదిలాబాదు, నిజాం నిజామాబాదు, కరీంనగర్ మూడు, ఇక్కడ సిటీలో ఉన్న మూడు సీట్లు, హైదరాబాద్ ఇది ఇక్కడ ఇది మన మల్కాజిగిరి, సికింద్రాబాదు, ఇది చేవెళ్ళ, అంటే మూడు ప్లస్
జహీరాబాదు, సికింద్రాబాదు, మల్కాజ్గిరి, భువనగిరి ఒకటి, భువనగిరి
అయితే చెప్తా మూడు ప్లస్ మూడు అంటే సికింద్రాబాద్లో కూడా పోటీ తీవ్రంగా ఉన్నది. కానీ మల్కాజిగిరి ఈ ఈ చేవెళ్ళ చూసుకుంటే ఒక ఐదు సీట్ల వరకు వాళ్ళకు గెలుస్తున్నారు. అంటే ఐదు ఐదు పోతే ఇంకా పదిహేను సీట్లలో వరంగల్లో కూడా తీవ్ర పోటీ ఉన్నది. తీవ్ర పోటీలో కూడా కొంత కాంగ్రెస్కు మొగ్గున్నది అనేది ఒక ఒక అంచనా అయితే, ఇంకో అంచనా ఏంటంటే బీజేపీకి సైలెంట్ ఓటు పెద్ద ఎత్తున పడ్డది కాబట్టి బీజేపీకి కూడా ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే రెండింటి మధ్య కీన్ ఫైట్, అంటే ఎవరైనా కూడా తక్కువ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. రెండోది భువనగిరిలో కూడా ఒకప్పుడు కాంగ్రెస్ గట్టి పట్టున్నది, గెలుస్తుంది సునాయాసంగా అనుకున్న దానిలో కూడా బీజేపీ గట్టి పోటీ ఇస్తున్నది. అంటే రెండింటి మధ్య తీవ్ర పోటీ ఉన్నది, అది ఎవరైనా గెలవచ్చు. అంటే ఇవి వరంగల్, భువనగిరి, ఈవెన్ మహబూబ్ నగర్లో కూడా మామూలుగానైతే కాంగ్రెస్ గెలుస్తుందన్న అంచనాలు ఉండే ఒక పదిహేను ఇరవై రోజులు. కానీ ఆ తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా చూస్తే రెండింటి మధ్య తీవ్ర పోటీ ఉన్నది. అటు బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్ ఒకవైపు. ఈవెన్ జహీరాబాద్లో కూడా రెండు పార్టీల మధ్య బలమైన పోటీ ఉన్నది. ఒకవైపు బీఆర్ఎస్, ఒకవైపు బీజేపీ, ఒకవైపు కాంగ్రెస్. అయితే ఈ ఐదు సీట్లలో ఎవరు మెరుగైన ఇంజ ఎలక్షన్ చేస్తారు, ఎలక్షన్ ఇంజనీరింగ్ చేస్తారు, లాస్ట్ మూమెంట్లో ఏ ఏ పార్టీ ఓట్లు ఎవరికి ఎంత చీలుతాయి, ఎంత పోతాయి అనుకుంటే, ఒకవేళ నా ఉద్దేశంలో పోటాపోటీగా ఉన్నది. అంటే దాదాపుగా బీజేపీ అండ్ కాంగ్రెస్లో ఒకటి రెండు సీట్లు అటు ఇటు అవుతాయి. ఒకవేళ అనుకున్నట్టుగా కాంగ్రెస్ పాలక వర్గాలు కానీ ప్రభుత్వం అనుకుంటే వాళ్ళకు ఎవరికి కూడా డబుల్ డిజిట్ వచ్చే పరిస్థితి లేదు, అందరూ సింగిల్ డిజిట్కే పరిమితం అవుతారు. తొమ్మిది సీట్లు అయితే కాంగ్రెస్ మంచి విజయం సాధించినట్టే వాళ్ళు.
ఓకే.
నా.